పవన్ కళ్యాణ్ గారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిచ్చి పట్టిన వాడిలా కౌలు రైతులు అంటాడు, రైతన్న అంటాడు, నా ఏదైతే రైతు భరోసాలు ఉంటా అంటాడు, రైతుకు అండగా ఉంటా అంటాడు, రైతు వెన్నుముక అంటాడు. కానీ ఈరోజు రైతు మద్దతు ధర లేక, ప్రభుత్వం నుంచి సాయం లేక ఉరితాళ్ళకి ఎండ్రిన్ సీసాలకి బలవుతా ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ? కేరళ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ అంటూ విహారయాత్రలు తిరుగుతున్నారా? కనీసం రైతు గురించి పట్టించుకున్న పాపాన పోడా పవన్ కళ్యాణ్ గారు? ఎన్నికలకు ముందు రైతుల చుట్టూ తిరిగి ఓట్లు దండుకున్న పవన్ కళ్యాణ్ ఈరోజు రైతు సమస్యల పట్ల పోరాడడానికి ఎందుకు కామ్గా ఉన్నాడు? ఎందుకు కిక్కురు మనకుండా తేలు కుట్టిన దొంగలా ఉన్నాడు? ఇక్కడ చంద్రబాబు నాయుడు ఒక్కరే కాదు, కూటమి ప్రభుత్వం ఎన్నికలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడంలో కీలక పాత్ర వహించినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా దీంట్లో దోషే. పవన్ కళ్యాణ్ గారు కూడా రైతులకి బేషరతుగా క్షమాపణ చెప్పి ఈరోజు రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా, రైతులకు ఇవ్వాల్సినటువంటి ఈ క్రాపింగ్ ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ ఇవ్వడమే కాకుండా రైతు భరోసా కేంద్రాల్లో రైతులను ఏదైతే నిర్వీర్యం చేశారు మీరు, అదే రైతు భరోసా కేంద్రాల్లో రైతు యొక్క ధాన్యం అన్నీ కూడా కొని వాళ్ళకి మద్దతు ధర కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. పవన్ కళ్యాణ్ గారు తస్మాత్ జాగ్రత్త. మీరు చెప్పిన మాట నిలబడకపోతే చంద్రబాబు నాయుడు గారు తస్మాత్ జాగ్రత్త. మీరు రైతులను ఇలాగే గోడు పట్టిస్తే అశేష రైతన్నలు కడుపు కాలినటువంటి అశేష రైతన్నలని తోడుగా తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా పోరాటాలకు దిగుతుంది. ఆ ప్రజా పోరాటాల్లో మీ ప్రభుత్వం మట్టి కొట్టుకుపోతుంది. రైతు కంట నీళ్లు చూసినటువంటి ప్రభుత్వం మనుగడ సాగించినటువంటి చరిత్ర లేదు. ఈ 10 నెలల్లో రైతన్నకి కూటమి చేసింది ఏంట్రా అంటే గుండు సున్నా. ఎందుకంటే కూటమి అధికారంలోకి రాకముందు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, అదేవిధంగా ఆ పార్టీకి చెందినటువంటి ఈరోజు మంత్రులుగా ఉన్నటువంటి కొంతమంది బఫూన్ వ్యక్తులు కూడా ఇల్లు తిరిగి రైతన్న దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదానికంటే కూడా రెట్టింపిస్తాం, 20,000 ఇస్తాం, రైతన్నకు మద్దతు ధర కల్పిస్తాం, రైతన్నకు అన్నీ ఇస్తామని చెప్పి ఊదరగొట్టి రైతన్న చేత ఓటేయించుకొని ఈరోజు రైతన్నని ఎలా నట్టేట ముంచింది అనడానికి ఆధారాలు చాలా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతన్నకి ఇస్తానన్నటువంటి పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఇచ్చిందా అంటే ఏ రైతన్నని అడిగినా సరే ఇవ్వలేదు అనే సమాధానమే వస్తుంది. ఇక పురుగు మందుల ధరలు కానీ ఎరువుల ధరలు కానీ ఆకాశాన్ని అంటే, అదేవిధంగా ఇక మద్దతు ధర తీసుకుంటే అధపాతాళానికి పడిపోయింది. డిఏపి కంటే ఏదైతే వడ్ల బస్తా కంటే కూడా డిఏపి ధర అధికంగా ఉంది. ఒక వడ్ల బస్తా కంటే కూడా ఒక ఎండ్రిన్ సీసా ధర అధికంగా ఉంది. ఇంతటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో రైతులకి కందుల దగ్గర నుంచి, పెసల దగ్గర నుంచి, సజ్జల దగ్గర నుంచి తీసుకుంటే, అదేవిధంగా వడ్లు దగ్గర నుంచి తీసుకుంటే, ఇంకా ఈరోజు మిర్చి వరకు కూడా సగానికి సగం ధరలు పడిపోయాయి. కానీ నిత్యావసర సరుకుల ధరలు మాత్రం ఆకాశాన్ని అంటాయి.
మరి రైతు దగ్గర కొనేదేమో తగ్గిపోయింది, వినియోగదారుడికి అమ్మేదేమో ఎక్కువైపోయింది. ఈ మధ్యలో గ్యాప్లో ఉన్నటువంటి డబ్బుని ఎవరు తింటున్నారు? చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన దళారీ వ్యవస్థ, చంద్రబాబు నాయుడు గారి కొమ్ము కాసే దళారీ వ్యవస్థ ఈ డబ్బు మొత్తాన్ని గుంజేసి తమ జోబీల్లోకి లాక్కొని ఆ సొమ్ములోంచి కాస్త కమిషన్లు కాస్త ఈ కూటమి దాష్టిక ప్రభుత్వానికి ఇస్తుందా? సమాధానం చెప్పాలి. ఒక రైతు బిడ్డగా అడుగుతున్నాం, సమాధానం చెప్పాల్సిందే. రైతు ఉసురు పోసుకున్న ప్రభుత్వం ఏనాడు మనుగడలో ఉన్నటువంటి పరిస్థితే లేదు.